అటు మంత్రివర్గ విస్తరణ, ఇటు పార్టీ పదవులు భర్తీ అన్నీ ఒకేసారి. సీఎం రేవంత్కు అధిష్టానం స్పష్టత. ప్రాంతీయ, సామాజిక సమీకరణాలు కీలకం. పీసీసీలో ముగ్గురు వర్కింగ్ ప్రెసిడెంట్లు, ఉత్తర, దక్షిణ telangana కు ఇద్దరు, జీహెచ్ఎంసీకి ఒకరు, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలకే అవకాశం. ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, అధికార ప్రతినిధులుగా సీనియర్లు. హర్యానా అసెంబ్లీ ఎన్నికల తర్వాత పదవుల భర్తీ. ఇప్పటిదాకా ప్రాధాన్యత దక్కని వర్గాలకు మంత్రివర్గంలో చోటు. దసరా పండుగ తర్వాత పీసీసీ పదవులపై భర్తీపై సమాలోచన. సో చూశారు కదా, మీరు చూసుకున్నట్లయితే మంత్రివర్గ విస్తరణ, పార్టీ పదవులను ఏకకాలంలో భర్తీ చేయాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే తీర్మానించడం అయితే జరిగిందనమాట. సో ఇవన్నీ కూడా మనకి ఒకేసారి అటు క్యాబినెట్ విస్తరణ అయితే మంత్రుల విస్తరణ ఉంటుంది, అదేవిధంగా పదవులకు సంబంధించి పార్టీ పదవులకు సంబంధించి కూడా ఒకేసారి అయితే నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. సో telangana లో మళ్ళీ మనం చూసుకున్నట్లయితే క్యాబినెట్ విస్తరణ, పార్టీ పదవులు ఒకేసారి అయితే భర్తీ కాబోతున్నాయి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.